ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం సార్. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏమంటే, నిన్న కొందరు వైసీపీ నాయకులు, ముస్లిం నాయకులు కూర్చొని ఏవేవో చెప్పినారు. ముస్లింల పైన, డెవలప్మెంట్ పైన ఇవన్నీ మాట్లాడినారు వాళ్ళు. ముస్లింల 4% రిజర్వేషన్ గురించి చంద్రబాబు నాయుడు గారి పైన అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు వీళ్ళు. అదేమని చెప్పేసి చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి 4% ఉండకూడదు వీళ్ళకి అని చెప్పేసి చెప్తున్నారు. ఎక్కడ చెప్పినారండి వాళ్ళు మీకు? అవి ఫేక్ వీడియోలు అని చెప్పేసి అందరికి చూపిస్తున్నాము. ప్లస్ దానిపైన కేసు కూడా వేసినారు. అయినా మీరు అదే పట్టుకొని మీరు ఫేక్ ప్రచారాలని నిజం అన్నట్లు 10 సార్లు చెప్తే, 100 సార్లు చెప్తే నమ్మేస్తారని చెప్పేసి మీరు అనుకోవద్దండి. అవన్నీ ఫేక్ విషయాలు అవి. ప్లస్ ఈ 4% రిజర్వేషన్, 4% రిజర్వేషన్ అని చెప్పేసి మీరు బీజేపీని ఒక బూచిగా చూపించి ఏదో మైనార్టీస్ని మీరు దగ్గర తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇదే మీ అంబటి రాంబాబు గారు వచ్చేసి మొన్ననే చెప్పినారు, 25 మాకు ఎంపీ వస్తే 25కి 25 తీసుకొని మేము బీజేపీకే సపోర్ట్ చేస్తాం, కాంగ్రెస్ నుంచి వ్యతిరేకించి వచ్చినాము, కాంగ్రెస్కి ఎట్టి పరిస్థితుల్లో మద్దతు ఇవ్వమని చెప్పేసి చెప్పినారు. అలాంటి మీరా ఈరోజు TDP వాళ్ళ పైన మా పైన దుష్ప్రచారాలు చేసేది? మా TDP కూడా 2014లో కూడా ఎన్డీఏ ప్రభుత్వంలోనే ఉంది. ఆ రోజు కూడా ముస్లింలకు ఎటువంటి ఇబ్బంది లేకున్నట్లు చూసుకున్నారు. ఈ రోజు కూడా ఇప్పుడు 2024లో కూడా మా ముస్లింలకు ఎటువంటి ఇబ్బంది రాకున్నట్లు TDP చూసుకుంటుందని చెప్పేసి మేము నమ్ముతున్నాము. మేము నమ్మే ఇందులోకి వచ్చినాము. కొందరు చెప్తున్నారు డబ్బు ఆశ చూపి అది చూపి అని చెప్పేసి, మేము దానికోసం కాదు, చంద్రబాబు నాయుడు గారు వస్తే ముస్లింల అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి నమ్మి మేము ఈ పార్టీలోకి వచ్చినాము. మేము నమ్ముతున్నాము మా తోటి ముస్లింలను కూడా తొందరలో మేము మొబిలైజ్ చేసి అందరినీ TDP పార్టీకి మద్దతుగా ఉండేలాగా చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.